Welcome to our channel. భారతీయ జ్యోతిష శాస్త్ర ప్రకారం శనీశ్వరుని కర్మఫల ప్రదాతగా న్యాయాధిపతిగా కొలుస్తారు. మనం చేసే మంచి చెడుల ఫలితాలను అందించే దేవుడు అనుగ్రహం పొందేందుకు shani trayodashi అత్యంత అనుకూలమైన రోజు. శనివారం త్రయోదశి తిథి కలిగిన ఏదైనా సమయము శివుడికి, విష్ణువుకి, శనిదేవుడికి ముగ్గురికి అత్యంత ప్రీతిపాత్రమైంది. 2026 సంవత్సరం తొలి shani trayodashi జనవరి 31న రావటం విశేషం. జనవరి 30 శుక్రవారం ఉదయం 10:09 ప్రారంభమవుతుంది త్రయోదశి తిథి. త్రయోదశి తిథి ముగింపు జనవరి 31 శనివారం ఉదయం 8:26. శాస్త్రోక్తంగా ఉదయం తిథి ప్రాధాన్యతను బట్టి జనవరి 31 శనివారం రోజు భక్తులు ఈ పర్వదినాన్ని జరుపుకోవాలని, సూర్యోదయ సమయానికి త్రయోదశి ఉండటం వల్ల ఆ రోజు చేసే పూజలకు అత్యంత శక్తి ఉంటుందని పండితులు చెబుతూ ఉన్నారు. దోష నివారణ, ఆధ్యాత్మిక ఫలితాలు తెలుసుకుందాం. ముఖ్యంగా ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని వంటి దశల ద్వారా తీవ్ర ఇబ్బందులు, అనారోగ్యం, ఆర్థిక సంక్షోభం ఎదుర్కొంటున్న వారికి ఈరోజు ఒక వరం. దీర్ఘకాలిక వ్యాధుల నుంచి ఉపశమనం లభిస్తుంది. ఆర్థిక అభివృద్ధి, రుణబాధల్లో తొలగి ఆదాయ మార్గాలు పెరుగుతాయి. శాంతి, కుటుంబంలో కలహాలు తగ్గి మానసిక ప్రశాంతత సిద్ధిస్తుంది. ఆచరించాల్సిన పూజ విధులు: శనివారం రోజున శ్రీ మహాలక్ష్మి నారాయణుడు అశ్వత్థ వృక్షం రావి చెట్టుపై కొలువై ఉంటారు. అందుకే ఈరోజు రావి చెట్టుకు 11 లేదా 108 ప్రదక్షిణలు చేయటం వల్ల పితృదోషాలు తొలగిపోతాయి. నువ్వుల నూనె దీపం. శనిదేవుడి ఆలయంలో లేదా రావి చెట్టు కింద నువ్వుల నూనెతో దీపారాధన చేయాలి. నల్ల నువ్వులు కలిపిన అన్నాన్ని కాకులకు నైవేద్యంగా పెట్టాలి. అలాగే పేదలకు నల్లని వస్త్రాలు, గొడుగు లేదా పాదరక్షలు దానం చేస్తే చాలా మంచిది. రోజంతా వీలైన సార్లు శని గాయత్రి లేదా శని స్తోత్రాన్ని పఠించడం మేలు. శని ఆలయానికి వెళ్ళినప్పుడు దర్శనం ముగించుకొని బయటకు వచ్చేటప్పుడు వెనక్కి తిరిగి చూడకూడదు. ఇది శని ప్రభావం మళ్ళీ పడకుండా ఉంటుందని పెద్దల నమ్మకం. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.